Welcome to Naidu Exam Warriors YouTube channel. అందరికీ కూడా శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఎవరైతే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారో మీరంతా కూడా ఈ నూతన సంవత్సరంలో మంచిగా ప్రిపేర్ అయ్యి అందరూ కూడా ఉద్యోగాల్లో సెటిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎవరైతే రైల్వే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, అలాగే ఆంధ్రప్రదేశ్ పోలీస్ కానిస్టేబుల్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారు, అలాగే ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్నారు, మీ అందరి కోసం మన Naidu Exam Warriors mobile యాప్లో ఉన్నటువంటి కోర్సులు అన్నిటిపైన కూడా ఉగాది ఆఫర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. ఏపీ కానిస్టేబుల్కి ప్రిపేర్ అయ్యే అందరూ కూడా కానిస్టేబుల్కి సంబంధించినటువంటి కంటెంట్తో పాటుగా టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంది. అలాగే day by day current affairs కూడా అందుబాటులో ఉంది. ఉగాది సందర్భంగా అత్యంత తక్కువ ధరకే ఆఫర్ రూపంలో మీకైతే ఇవ్వడం జరుగుతుంది. అలాగే రైల్వేకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో రైల్వేకి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్ అయితే కావచ్చు, జనరల్ సైన్స్ అయితే కావచ్చు, జీకే కరెంట్ అఫైర్స్ అయితే కావచ్చు, అన్నీ కూడా మన యాప్లో అందుబాటులో ఉన్నాయి. అలాగే ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ని కూడా మనమైతే ప్రారంభించి ఉన్నాము. ఉగాది సందర్భంగా అత్యంత తక్కువ ధరకే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ప్లే స్టోర్లో Naidu Exam Warriors mobile యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీకు అవసరమైనటువంటి కోర్సును మీరంతా కూడా సద్వినియోగం చేసుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. I wish you all the best. మరొకసారి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు, ధన్యవాదాలు.